హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం గురించి ఒక కొలిక్కి అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి నిధులు రైతన్నల యొక్క అకౌంట్లలోకి జమ చేయడానికైతే ఆ సమయం అయితే ఆసన్నమైందనమాట. మనకి అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అమలుపైన కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. మరి గత నాలుగైదు రోజులుగా అసెంబ్లీలో మీటింగ్లు జరుగుతున్న విషయం అయితే అందరికీ తెలిసిందే అనమాట. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రైతులకు ఉత్సాహాన్ని ఇచ్చే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. చంద్రబాబు నాయుడు గారి ప్రకటనతో రైతులకు భారీగా లబ్ధి చేకూరనుంది. ఇంతకీ చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇచ్చారు, ఎలాంటి నిర్ణయం అయితే తీసుకున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని ఈ ఈ వీడియోని వాట్సాప్ ఆర్ ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం ఉంటుందండి. దీంతోపాటుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దీని ద్వారా అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క అమలు గురించి, ప్రభుత్వ పథకాల యొక్క ఎప్పటికప్పుడు స్టేటస్ గురించి మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండడం వల్ల మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాల యొక్క సంక్షేమ పథకాల యొక్క అప్డేట్ అనేవి ఎప్పటికప్పుడు ఉంటూ ఉంటాయన్నమాట. దీని ద్వారా మీరు ప్రతి విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఇవాళ వీడియో ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం గురించి అనమాట. రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పెట్టుబడి సాయం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకు కూడా వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకు, కౌలు రైతులు కానివ్వండి, అలాగే బీడు భూములు, వ్యవసాయ భూములు, అటవీ భూములు సాగు చేసుకునే ప్రతి రైతుకి కూడా మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తామని చెప్పి మరి ఎన్నికల్లో భాగంగా హామీల్లో భాగంగా మరి చెప్పడం అయితే జరిగిందనమాట. గతంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మనకి రైతు భరోసా అనే పేరుతో ఉండేదన్నమాట. దీని ద్వారా మనకి ప్రతి ఏటా కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తూ వచ్చారనమాట. మరి ఈ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి అర్హత గల ప్రతి రైతు యొక్క ఖాతాలోకి ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టి మనకి అసెంబ్లీలో దీన్ని ఆమోదించడం కూడా జరిగిందనమాట. మరి ఈ పథకం అమలు చేయడానికి ఇప్పటి వరకు కూడా చాలా ఆలస్యమైందండి. చాలా మంది రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రెండు సీజన్లు అయిపోయాయి. రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ కూడా అయిపోయి మళ్ళీ మూడో సీజన్ కూడా స్టార్ట్ చేసే టైం అయితే దగ్గర పడిపోయిందనమాట. కానీ ఇంతవరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం డబ్బులు అనేవి రైతుల యొక్క ఖాతాల్లోకి జమ కాలేదు. అయితే మనకి ఈ ఇరవై వేల రూపాయలు రాష్ట్రం వాటా పద్నాలుగు వేల రూపాయలు కాగా, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వాటా పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన ఆరు వేల రూపాయలు అనమాట. మరి కేంద్రం తమ వాటానైతే జమ చేయడం జరిగింది. కానీ ఇంకా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇవ్వవలసిన పద్నాలుగు వేల రూపాయలు ఇంకా రైతన్నల అకౌంట్లోకి జమ కాలేదు. దీనికి రైతులందరూ కూడా ఎంతో నిస్సహాయతోటి, అసహనంతో ఉన్నారండి. డబ్బులు అనేవి ఇంకా పెట్టుబడి సాయం డబ్బులు పడలేదని. మరి దేశానికి వెన్నెముక రైతు కాబట్టి రైతులు మరి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటేనే వారి యొక్క వ్యవసాయం అనేది చక్కగా చేయడం వల్ల మనందరికీ కూడా ఫుడ్ అనేది దొరుకుతుంది. కాబట్టి రైతన్నలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి మరి అసెంబ్లీలో జరిగిన చర్చా కార్యక్రమంలో మరి అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సూపర్ సిక్స్ పథకాల్లో అతి ముఖ్యమైన పథకం ఈ అన్నదాత సుఖీభవ పథకం అని ఆయన చెప్పడం కూడా జరిగిందండి. దీనికి సంబంధించి విధి విధానాలను ఖరారు చేయనున్నారన్నమాట. అధికారులతో చర్చించి ఆయన డబ్బులు అనేవి వీలైనంత త్వరగా అకౌంట్లలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి రైతన్నులందరికీ కూడా మార్చిలో ఈ డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మనకి మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. కాబట్టి మనకి ఈ రెండు మార్చి నెలలోని ఈ డబ్బులు అనేవి రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన డబ్బులు అనేవి అకౌంట్లో వెయ్యాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టయితే తెలుస్తుందన్నమాట. చాలామంది రైతులు, పేద రైతులు ఉంటారు కదండి, అలాంటి వారికి పెట్టుబడి సాయం అనేది ఎంతో ఊరటనిస్తుందని చెప్పుకోవచ్చు. వారు ఎరువులు కొనుక్కోవడానికి కానివ్వండి, వ్యవసాయ కూలీలకు సంబంధించి ఖర్చు పెట్టుకోవడానికి కానివ్వండి, మరి ఈ డబ్బులు అనేవి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. రైతులకి ఆర్థికంగా భరోసా ఇచ్చే లక్ష్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగిందని చెప్పి అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందనమాట. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రైతులకు ఉత్సాహాన్ని ఇచ్చే ఈ ప్రకటన అయితే చేశారండి. చంద్రబాబు నాయుడు గారి ప్రకటనతోటి రైతులకి భారీగా లబ్ధి చేకూరబోతోందనమాట. అసెంబ్లీలో మాట్లాడుతూ గత ఐదేళ్లలో మరి ఈ యొక్క పథకం పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం పెంచడం జరిగింది. అనుకున్నట్టుగానే మరి దీనికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేస్తాము అని చెప్పి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర రైతులకు వచ్చే రోజుల్లో ఆర్థిక భరోసా అందించేందుకు ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుందని ఆయన చెప్పడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం అందించే ఆరు వేలతో పాటు అదనంగా పద్నాలుగు వేల రూపాయలను మూడు విడతల్లో రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగిందనమాట. ఈ సహాయాన్ని రైతు భరోసా పథకం కింద కేంద్ర కిసాన్ సమ్మాన్ నిధికి కలిపి పంపిణీ చేస్తున్నట్లయితే స్పష్టం చేశారు. మూడు విడతల్లో ఏప్రిల్లోనే మొదటి విడతగా అందిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారండి. అంటే ఈ కీలక ప్రకటన మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిందనమాట. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఇంకా డబ్బులు అనేవి జమ కాలేవు కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన డబ్బులు మార్చి నెలలోనే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఒకటేసారి పద్నాలుగు వేల రూపాయలు రైతన్నల అకౌంట్లోకి వెయ్యాలా లేకపోతే రెండు సార్లు కింద వెయ్యాలా అన్న విషయం పైన చర్చలు అయితే చేసి నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారనమాట. ఇది రైతుల యొక్క ఆర్థిక స్థితిని ప పరిగ ఇది రైతుల యొక్క ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయం అని, తెలుగుదేశం ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఎలా అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందో దానికి మేము పెంచి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రైతులు అండగా నిలిచి వారి యొక్క అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పి ఆయన వెల్లడించారండి. ఈ ప్రకటనతో రైతు భరోసా పథకం మరింత బలోపేతం అవుతుందని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దీన్ని ఆశావాహకంగా చూస్తున్నారని చెప్పి రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. అయితే ఈ పథకాన్ని ఏప్రిల్ నెలలో అమలు చేయాలని చెప్పి మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు కూడా పలుమార్లు స్పష్టం చేశారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో కాకుండా మార్చిలోనే వీలైనంత త్వరగా ఈ పథకాన్ని అమలు చేయాలి, అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని చెప్పి చెప్పారండి. దీనికి సంబంధించి మరి వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఈ డబ్బులు అనేవి వృధాగా పోకుండా అర్హత గల రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి చేరాలి. అనర్హతంగా ఎవరికి కూడా దీనివల్ల డబ్బులు అనేవి తీసుకోకుండా మరి రాష్ట్రం గట్టిగా ఉండాలి, రైతన్నలు బలంగా ఉండాలంటే కనుక అర్హత గల రైతుకి మాత్రమే, పేద మధ్యతరగతి మధ్యతరగతి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లలో పడాలని చెప్పి చాలా స్ట్రిక్ట్గా మరి వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. దీనికి సంబంధించిన కొన్ని విషయాలు ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మీకు కంపల్సరీగా రేషన్ కార్డు అనేది ఉండాలండి. దీంతో పాటుగా ఫోర్ వీలర్ అంటే కార్ అనేది ఉండకూడదు. దీంతోపాటు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండకూడదు. అందులో ముఖ్యంగా వ్యవసాయం చేసే రైతు ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా గవర్నమెంట్ ద్వారా వచ్చే పెన్షన్ ఉంటుంది కదండి, గవర్నమెంట్ పదివేల పైన పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లోకి పడవన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ రైతన్నులందరూ కూడా వెంటనే మరి మీరు అప్లై చేసుకోండి. మరి మనకి మార్చి నెలలో అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు కాబట్టి దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోవాలండి. ఈకేవైసీ చేయించుకోకపోతే డబ్బులు అనేవి అకౌంట్లో పడవు. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మరి ఎంపీసీఏ లింకులు కూడా చేయించుకుని ఉండాలన్నమాట. ఇలా చేయించుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా వచ్చి డీబీటీ విధానం ద్వారా డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి. దీంతో పాటుగా రైతన్నలు ఇంకొక విషయాన్ని గమనించుకోవడం ఏంటంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈ రోజే వెంటనే మీ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందంటే పనిచేస్తుందా లేదా. కొన్నిసార్లు మనం అకౌంట్ వాడకుండా అలా ఉండిపోతే కనుక అకౌంట్ అనేది చచ్చిపోతుందండి. అంటే అకౌంట్ డీయాక్టివేట్ అయిపోయి అది మీకు పనికి రాకుండా అయిపోతుంది అనమాట. దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం వల్ల మరి మీకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అనేవి పడతాయి. కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్ని రీ రీగా యాక్టివేట్ చేసుకోవాలన్నమాట. రీయాక్టివేట్ చేసుకోవటం వల్ల మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఆఫ్ ఆన్లో ఉంటుంది. మరి దీనికి సంబంధించి మీరు బ్యాంక్కి ఫోన్ నెంబర్ లింకప్ కూడా చేసుకోండి. మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అలాగే బ్యాంక్ అకౌంట్కి కూడా అదే ఫోన్ నెంబర్ ఇవ్వడం వల్ల చాలా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ఈకేవైసీ, బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఐ లింకులు అనేవి చేయించుకుని రెడీగా పెట్టుకోండి. మరి మీకు డబ్బులు రిలీజ్ కాగానే మీ యొక్క అకౌంట్లోకి పడతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ్టి వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.